ఆ అబ్బాయిని చంపమని ఆర్డర్లు వచ్చాయి, ఉరిశిక్ష వేస్తాం అంటున్నారు కదండి. నేనైతే ఉరిశిక్ష వెయ్యకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ పిల్లడిని జైల్లో ఉంచి ఆ నొప్పి ఏంటి, బాధ ఏంటి అంటే చంపేస్తారు. ఒకసారి ఉరి తీసేస్తారేమో, లేకపోతే ఎన్కౌంటర్ చేసి వీటి మీద చేస్తారు, అదొకసారి అయిపోద్ది. అలా కాకుండా ఆ పిల్ల ఎలాగా వీడెందుకు చంపుతున్నాడు ఏంటి అని తెలియలేని స్థితిలో ఉంది ఆ పిల్ల. రక్తం అలాగేంటంటే వీడికి హింసించాలి. నరకం అంటే ఏంటి, బాధ అంటే ఏంటి, నొప్పి అంటే ఏంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది నేను చేయడం వలనని ఆ పిల్లడికి అలా చేస్తూ అది పిల్లడికి ఇచ్చిన పనిష్మెంట్ని వీడియో తీసి అది పబ్లిక్లో పెట్టాలి. ఎందుకంటే నేను అనుకుంటున్నాను, అలా జరిగితే వేరే వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఒకడు కాదు ఒక్కడైనా, ఒకరు కాదు ఒక్కడైనా మారుతారు కదా. ఒక్కసారి చంపేస్తారు ఎవరికి తెలీదు, చిటికలో అయిపోతుంది ఆ పని. అలా కాదు, ఎలాగెళ్ళాడు, ఎలా చంపాడు, ఈడేని కాదండి. ఇప్పుడు అలా క్రూరంగా ఎవరైతే చంపుతుందో ఆడవనివ్వండి, మగవనివ్వండి, పిల్లలు, పెద్దోళ్ళు ఎవరైనా ఒక్కసారి ఉరి తీయకూడదు. దినదిన గండ నూరేళ్ళ ఆయుష్ ఉంటుంది చూడండి. ఆ పిల్లడి మటుకు ఆ పిల్లడే ఆ టార్చర్ భరించలేక, ఆ నరకం భరించలేక చనిపోవాలి. ఆ పిల్లడు కనుక చనిపోతే వాళ్ళ తల్లికి కూడా కడుపు కోతే, ఆ బాధ ఉంటుంది. కాకపోతే ఎలాగా ఎన్కౌంటరు లేకపోతే ఉరిశిక్ష ఖాయం చేశారు. అదే ఏదో శుభ్రంగా పనిష్మెంట్ కొన్నాళ్ళు పనిష్మెంట్ ఇచ్చి ఆ పనిష్మెంట్ ఇచ్చే పనిష్మెంట్ని నలుగురికి తెలిసేలా చేయాలి. ఇంకొక పిల్లలు ఇలా తయారవకుండా ఉంటారు నా ఉద్దేశం అండి. చంపకూడదండి. స్టేషన్ జైల్లో పెట్టి నరకం అంటే ఏంటో చూపి, నరకం కంటే ఘోరం అండి ఇది. చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తారు, నరకం నరకం చూస్తున్నాం అంటారు, ఇది నరకం కంటా ఘోరం. నేనైతే మాత్రం నిజంగా అండి, నమ్మండి నమ్మకపోండి, మాకు ఇద్దరు బాబులే, మా చెల్లికి పాప బాబు. అయినా సరే నాకు అసలు ఆడపిల్లలు నమ్మాలా మగపిల్లలు నమ్మాలా? స్కూల్కి వెళ్తున్న పిల్లడు 10th class అబ్బాయి అంటే 14 నుంచి 15 సంవత్సరాల అబ్బాయి ఇలా చేసాడంటే ఏమనుకుంటాం చెప్పండి ఒకసారి.